ఈ రాష్ట్రంలో నిన్న ఏదో పెద్ద నీతి మంత్రులు లెక్క మాట్లాడుతున్నానే ఇట్లా ఆ ఈ రకంగా మాట్లాడితే మంచిదేనా అని చెప్పి నిన్న మాట్లాడుతుండు అసలు ఈ బూతులకు ఆద్యుడెవరు నువ్వు కాదా రేవంత్ రెడ్డి గారు అసలు నువ్వు మాట్లాడినటువంటి బూతులు నిన్న ముఖ్యమంత్రిగా నువ్వు ఇప్పదీసి రోడ్డు మీద కొడతాం అని జర్నలిస్టులను పట్టుకొని మాట్లాడతావు సంస్కార హీనంగా మాట్లాడుతావు అసలు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఒక్కసారి చూసినాక నేను మాట్లాడుతా ఆంజయ్ బాబు షార్ట్ గా పెట్టు ఈ అలాగే ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడతాం మీరు ఒకసారి చెప్పండి నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెడితే బిడ్డ నడి బజార్ లో ఉరిదీయాలనా వంద మీటర్ల గోతి తీసి పాచి పెట్టాలనా ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలు వేసుకొని ఊరేడు పంపిద్దాం లోపల నా కొడుకులు ఛానళ్లు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఒక్కటా అంటారు పండ పెట్టి తొక్కి పేగులు తీస్తే గాయడ కొడుకులు నొక్క నొక్కని అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తాను అమ్మ మొగ్గుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపిస్తామని చెప్పరు టీవీలా వేసుకో నాకు ఏం అభ్యంతరం లేదు నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటే నా కొడుకు రాండి అట్లనే తెలంగాణ ప్రజలు అడవి నీ అయ్యో అరే సన్న కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని లాగుల కొండలు ఇచ్చి కొడతారు అని చెప్పి బోర్ల పొక్కల పండవెట్టి తొక్కుతాం నల్గొండ క్లాక్ టవర్ దగ్గర బట్టలు పది పెర్రోల్ వల్ల దగ్గర కొడితే మెట్ల జవాబు కాలం కట్లనే చెప్తాం మూసిగేసుకొని వస్తే మూసు ఊడవికి బట్టలు గుడ్డలు కూడా తీసుకుంటా అని చెప్తున్నాను ఇంకా ఉన్నాయి ఇంకా మా వాళ్ళు మరి ఐదు నిమిషాలు తయారు చేస్తే వద్దులే ఆ బూతులు ఉంటే ఇంక ఇప్పటికే పిల్లలు చెడిపోతున్న రాష్ట్రంలో ఒక నిమిషానికి కుదించమని చెప్పిన ఈ వ్యాఖ్యలు విని విని సమాజం చెడిపోతుంది వద్దు ఒక నిమిషం చాలని చెప్పిన రేవంత్ రెడ్డి గారు నీ బిడ్డలే భార్యా బిడ్డలా ఎదుటి వాళ్ళకు భార్యా బిడ్డలు ఉండరా ఎదుటి వాళ్ళకి అక్కా చెల్లెలు ఉండరా ఎదుటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరా నీ దాకా వస్తే గాని నొప్పి తెలవదా నీకు నువ్వు గతంలో కేసీఆర్ గారిని పట్టుకొని కాల్చి పారేయాలని మాట్లాడినావు ప్రగతి భవన్ ను పేల్చి వేయాలని మాట్లాడినావు నీ నీ బ నీ బూతులు ఆ నోట్తో నేను చెప్పలేను ఆ బూతులు మాట్లాడితే నా నాల్క ఖరాబ్ అవుతుంది కానీ అంత పచ్చి బూతులు మాట్లాడినావు నువ్వు కానీ నిన్న ఏమంటున్నావు ఆ ఇట్లాంటారా అట్లా మరి అప్పుడు గతంలో నువ్వు అసలు బాడీ షేమింగ్ కు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు కదా కేటీఆర్ గారు కుమారుడు మైనర్ అబ్బాయి పాపం ఆయన చదువుకునే ఒక స్కూలుకు వెళ్లే విద్యార్థి ఆ బాబు నా పిల్లవాడిని పట్టుకొని కూడా నోట్కి వచ్చినట్టు మాట్లాడినావు కదా నా ఎత్తు పొడవు గురించి కూడా అడ్డమైన కూతలు కూసినావు కదా నువ్వు అసలు బాడీ షేమింగ్కు రాజకీయాల్లో అవకాశం ఉంటుందా ఏం మాట్లాడుతు నువ్వు మనిషివా పశువువా నువ్వు మనిషి అయితే అన్నం తినేటోడైతే ఇట్లా మాట్లాడాడు మాట్లాడింది నువ్వు చెడగొట్టింది నువ్వు రాజకీయాలను కలుషితం చేసింది నువ్వు బూతులకు నిలయం చేసింది నువ్వు ఏదో వంద తిన్న పిల్లట నేను శాకాహారిని అన్నట్టు బూతులకు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు